కర్ణుడు మహాభారతంలో అత్యంత శౌర్యవంతుడైన, దయాగుణముతో ప్రసిద్ధుడైన వీరుడు. ఆయన కుంతిదేవికి పెళ్లి కాకముందే సూర్యదేవుడు ఇచ్చిన వరప్రసాదంగా జన్మించాడు. కర్ణుడు జన్మించినప్పుడు ఆయన శరీరానికి సహజంగానే కవచం, కుండలాలు ఉండేవి. అవి ఆయనను అజేయుడిగా చేశాయి. సమాజ భయంతో కుంతి ఆ శిశువును ఒక చిలుక బుట్టలో పెట్టి నదిలో వదిలింది. ఆ బుట్టను అధిరథుడు అనే సారథి, ఆయన భార్య రాధ కనుగొని పెంచారు. అందువల్ల కర్ణుడు రాధేయుడు అని ప్రసిద్ధి చెందాడు. కర్ణుడు మహాధనుర్విద్యా వీరుడిగా అవ్వాలని తపించాడు. ఆయన ద్రోణాచార్యుడి వద్ద శిష్యుడిగా చేరాలనుకున్నాడు. కాని తన కులమూలం కారణంగా ద్రోణుడు తిరస్కరించాడు. ఆ తరువాత కర్ణుడు పరశురాముని వద్ద బ్రాహ్మణుడిగా మాయమాటతో విద్య నేర్చుకున్నాడు. కాని సత్యం తెలిసిన పరశురాముడు కోపంతో కర్ణుని శపించాడు. నీవు నేర్చుకున్న శస్త్రవిద్య అవసరమైనప్పుడు నీకు సహాయం చేయదు అని. కర్ణుడు తన ధైర్యం, దాతృత్వం, సత్యనిష్ఠతో పేరు పొందాడు. అతని స్నేహితుడు దుర్యోధనుడు అతనికి అంగదేశాన్ని ఇచ్చి రాజుగా చేశాడు. కర్ణుడు స్నేహబంధానికి నిబద్ధుడై పాండవులతో యుద్ధం చేయడానికి సిద్ధపడ్డాడు. కురుక్షేత్ర యుద్ధంలో ఆయన పాండవుల పక్షాన ఉన్న తన స్వంత సహోదరులపైనే యుద్ధం చేసినాడు. పదిహేడవ రోజు ఆయన రథచక్రం బురదలో ఇరుక్కుపోయినప్పుడు, ఆయుధరహితుడిగా ఉన్నప్పుడు అర్జునుడు కృష్ణుడి ప్రేరణతో కర్ణునిపై బాణం సంధించాడు. కర్ణుడు న్యాయవంతుడిగా, ధైర్యవంతుడిగా మరణించాడు. యుద్ధం తరువాత కుంతి నిజం చెప్పినప్పుడు కర్ణుడు పాండవులు అన్నా అని తెలిసి వారందరూ బాధతో నిండిపోయారు. కర్ణుడు ధైర్యం, దాతృత్వం, విధిహి క్రూరత్వంకు ప్రతీకగా నిలిచాడు. ఆయన జీవితం మనకు చెప్పేది, నిజమైన వీరత్వం అనేది గౌరవం, నీతి, దాతృత్వం కలిగిన హృదయంలోనే ఉంటుందని.